జోగి రమేష్ భార్య ఈరోజు మాట్లాడుతుంది. ఆమె మాట్లాడుతూ ఆమె అంటుంది, చంద్రబాబు నాయుడు గారు నీకు పిల్లలు ఉన్నారు, ఇలాగా రాజకీయ కక్షతోటి మా ఆయన అరెస్ట్ చేయటం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది కూడా మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడుతుంది, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి మా ఆయన రోజు దాడికి వెళ్ళలేదండి, ఫుల్ సెక్యూరిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి ఎలా వెళ్తారు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమిటి తెలిసి మాట్లాడుతుందా లేకపోతే సాక్షి వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడుతుందా అనేది పక్కన పెట్టేస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా ముందు వీళ్ళు నటిస్తున్నారనేది వాస్తవ విషయం. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయం నేను చెప్తున్నా, చాలా చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళింది మొత్తం అందరు మీడియా చూశారు, అందరు మీడియా చూశారు, అందరు మీడియా చూసి మీడియాలో ఆ రోజు జోగి రమేష్ గారు చేసినటువంటి విధ్వంసం, అక్కడికి వెళ్ళి చేసినటువంటి బీభత్సం అందరు చూశారు. ఆ తర్వాత మామూలుగా ఆ రోజు ఆ మీడియా చూసిన తర్వాత కనీసం అట్లీస్ట్ ఆ రోజు ఏదైనా కనీసం మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవమ్మా, ఆ రోజు మాకు అధికారం ఉంది, చంద్రబాబు నాయుడు ఇంక అధికారంలోకి రాడు, ఇది జరిగే పని కాదు, కాబట్టి మా ఆయన వెళ్ళింది మంచి పని, మా ఆయన ఆ రోజు వీరతిలకం దిద్ది హారతి ఇచ్చేసి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పంపించావు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పంపించావు. ఇప్పుడు ఈరోజు లిక్కర్ స్కామ్లో సంబంధం లేకపోయినా మేము గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేస్తాం, నా భర్త నా మీద ప్రమాణం చేశాడు, నా భర్త నాకు నిజమే చెప్తాడు అంటే, నీ భర్త నీ మీద ప్రమాణం చేస్తే అంటే చట్టాలలో ప్రతి ఒక్కడు తప్పు చేసిన వాడు భార్య మీదో గుడి మీదో ప్రమాణం చేసేస్తే మీకు సరిపోతుంది, ఇంకా చట్టాలతో పని లేదు, ఇంకా చట్టాలతోటి పని లేదు, చట్టాలతోటి అవసరం లేదు, చట్టాలను ఎవరు డిక్లేర్ చేయరు, ఇంకా మీరు నా మీద ప్రమాణం చేశాడు మా ఆయన మంచోడు అని నువ్వు స్టేట్మెంట్ పాస్ ఇస్తే సరిపోతుంది. చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేయలేదు నేను చూస్తున్నా అంటే ఎంత ఆ రోజు అంత దారుణమైనటువంటి విషయము, ఒక రాష్ట్రానికి 4 సార్లు 3 సార్లు అప్పటికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఇంటి మీదకి దాడి చేస్తే కనీసం ఇది తప్పు అని చెప్పేసి ఆ రోజు నువ్వు మీ ఆయనకు చెప్పలా, అసలు అది పక్కన పెట్టేసి. ఈరోజు లిక్కర్ మీద ఉన్నటువంటి ఎవిడెన్స్ చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు వాళ్ళ భార్య పిల్లలు అవసరం లేదు, వాళ్ళిద్దరు వచ్చి ప్రమాణం చేస్తే చాలని అడుగుతున్నాం. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రమాణం చేస్తారా? మీ ఆయన తప్పు చేయలేదు చేశాడు అని వాళ్ళు వచ్చేసి ప్రమాణం చేస్తారా? అది ఎక్కడైనా జరుగుతుందా? అంటే చట్టాలలో ఇప్పుడు అందరూ అవినీతి చేసిన వాళ్ళు, మర్డర్లు చేసిన వాళ్ళు అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళి మేము మర్డర్ చేయలేదు, దేవుడి సాక్ష, నా పిల్లల సాక్ష, నా భార్య సాక్ష అని అంటే ఇంకా జరిగిపోతుంది, ఇంక జరిగిపోతుంది.
జరిగిపోతుంది. దాన్ని మనం బిలీవ్ చేయాలి, దాన్ని మనం నమ్మాలి, చట్టాలలో అది విశ్వసించాలి. ఇంకా అంటే ఈ లెక్కను చెప్తే భారతదేశంలో జైలు పని లేదు, గుళ్ళకాడికి వెళ్ళి ప్రమాణం చేసేసి డెసిషన్ తీసేసుకుంటే ఇంక పాస్ అయిపోతుంది, అంతేనమ్మా? మీ ఇంట్లో కష్టం వస్తే మీ ఆయన మా ఆయన తీసుకెళ్లారు, మా పిల్లాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు అంటే మీ ఇంట్లో కష్టం వస్తే, మీ ఫ్యామిలీకి కష్టం వస్తే మాత్రమే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రియాక్ట్ అవ్వాలి. మిగిలిన వాళ్ళకి ఎవరికన్నా కష్టం వచ్చినా, ఎవరికన్నా ఇబ్బంది వచ్చినా అసలు రియాక్ట్ అవ్వకూడదు, మాట్లాడకూడదు. వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో కష్టాలు వచ్చినా నోరు మూసుకొని ఉండాలి. ఇదేగా మీరు చెప్పే మాట. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చి ప్రమాణం చేయాలని చెప్తున్నారు. మరి ఆ రోజు మీ ఆయన చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశాడు కదా, ఇంటి మీద దాడికి వెళ్ళాడు కదా, మొత్తం టీవీ ఛానల్స్ అన్నీ చూశారు కదా. మరి మీ ఆయన వచ్చి ప్రమాణం చేయమని చెప్పు, మీ ఆయన వచ్చి ప్రమాణం చేయమని చెప్పు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద నేను దాడి చేయలేదు, లేకపోతే మా ఆయన చేయలేదు, నువ్వు ప్రమాణం చేయి. చేసినా చేస్తారు. మీకు ప్రమాణాలైనా ఇంకోటైనా పెద్ద లెక్కలేదు. ఎందుకంటే ఏముంది, ఏదో ప్రజలు చూసున్నారో లేదో మర్చిపోయారో అని చెప్పేసి మాట్లాడతారు. ఆయాల మీ ఆయన చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వీరతిలకం దిద్ది పంపించావు, కాన్వాయిలు ఇచ్చి ఊళ్ళో ఇబ్రహీంపట్నం నుంచి పెద్ద ఎత్తున కాన్వాయిల ర్యాలీతోటి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి పంపించావు. అసలు దేశ చరిత్ర ఎక్కడ జరిగిందా? ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి చేసినటువంటి సంస్కృతి ఎక్కడ జరిగిందా? దేశ చరిత్రలో Z+ category ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీద దాడి చేసిన చరిత్రలు ఎక్కడ ఉన్నాయా? అంత కుసంస్కార హీనంగా ప్రవర్తించాడు నీ భర్త. కానీ ఈరోజు ఎవిడెన్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కోర్టు వాళ్ళ ఆధ్వర్యంలో కోర్టు ఆల్రెడీ వీడియో రికార్డ్ చేసి పడేసి, వీడియో రికార్డులు చేసి పడేసి తీసుకొచ్చేసి చెప్పినప్పటికీ కూడా, ఆహా మా ఆయన దేవుడి ముందు ప్రమాణం చేశాడు, మా ఆయన నా మీద ప్రమాణం చేశాడు, మా ఆయన మా పిల్లాడి మీద ప్రమాణం చేశాడు, మా ఆయన తప్పు చేయలేదు. అదేంటి? అదేంటి అంటున్నా, అదేంటి అసలు ఆ చట్టం ఎక్కడుంది? మీరే మీ మీద ప్రమాణాలు చేస్తే మీ ఆయన సచివాలుడిగా మారిపోతే ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఖైదీలు అదే ప్రమాణాలు చేస్తారు. దాన్ని బేస్ చేసుకొని ప్రమాణం చేసి అందరిని బయటకు వదిలేద్దామా? మరి నేను అడుగుతుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆయన ఎమ్మెల్యేగా అయ్యి మినిస్టర్ కావటానికి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళాడు. మినిస్టర్ ఎలా వచ్చింది మీ ఆయనకి తెలుసుగా, ఎంత లుచ్చా పని చేస్తే వచ్చిందో తెలుసుగా మీ ఆయనకి మినిస్టర్ పని. మరి ఆ రోజు ఆపావా మీ ఆయన్ని? ఆ రోజు కనీసం మాట్లాడావా? ఆ రోజు నువ్వు తెలుసుకోలేదా ఏ రోజైనా దీనికి ప్రతిఫలం ఉంటుంది, చట్టం అనేది ఉంటుంది? ఈరోజు మాట్లాడితే నిన్నటిదాకా మీ ఆయన బీసీ కార్డు అరగరాశాడు. ఇవాళ చట్టం మీకు గుర్తొచ్చింది, వ్యవస్థలు మీకు గుర్తొచ్చినాయి, ఈరోజు ప్రజాస్వామ్యం మీకు గుర్తొచ్చింది. కానీ ఆ రోజు మీకు గుర్తులేదు. ఆ రోజు మీరు మాట్లాడలా, ఆ రోజు మీరు మాట్లాడరు, మాట్లాడదలుచుకోవాల్సిన అవసరం లేదు. అంటే ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నారు. మేము ఒక్కరమే తెలియకళ్ళోళ్ళం, మేము ఒక్కరమే బీసీలో అంటే రాష్ట్రంలో ఇంకా బీసీలు ఎవరు లేరా? అసలు బీసీ కార్డు ఎందుకు కొడతారు? కులం కార్డు. మీ ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రిగా చేసినటువంటి వ్యక్తికి కూడా బీసీ కార్డు వాడతారు. మరి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళేటప్పుడు నేను బీసీ కులస్తులు మనం పోకూడదని మరి ఎందుకు పంపించాలి? రెడ్ల కులస్తుని పంపించాల్సింది కదా ఆ రోజు. ఆ రోజు మీ ఆయనకి చెప్పలేదా మాట? అసలు ఆలోచన మీకు రాలేదా? రాదు. ఎందుకంటే అధికారం మదం కళ్ళకి కమ్మేసింది ఆ రోజుల్లో. ఆ రోజు కమ్మేసింది కాబట్టి ఎవడేం చేస్తాడులే, మళ్ళీ 30 ఏళ్ళు మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఆలోపు చంద్రబాబు ఉంటాడో పోతాడో, కాబట్టి ఏముందిలే చట్టాన్ని మన చేతిలో తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అందరినీ పెంచి పోషిస్తున్నాడు. చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడిని పచ్చి బూతులు తిట్టిన వాళ్ళకి మంత్రి పదవి ఇస్తున్నాడు. కాబట్టి మనకు కూడా ఏమవుతుందిలే అనేటువంటి ధైర్యం, కాన్ఫిడెన్స్ అన్నమాట. కాన్ఫిడెన్స్ అలా ఉంది మీకు. ఆ కాన్ఫిడెన్స్ తోటి మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఆ స్థాయిలో మీరు రెచ్చిపోయారు. ఇవాళ అధికారం చేతిలోకి పోయి అధికారం మారిపోయేసరికి అమ్మో అయ్యో మాకు అన్యాయం జరుగుతుంది, మా పిల్లలు బాధపడుతున్నారు, నేను బాధపడుతున్నా, అంత వయసున్న చంద్రబాబు నాయుడు గారు ఇలా చేయొచ్చా? చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? మీరు చట్టంలో మీ మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు కోర్టులో మీరు వాటిని ప్రూవ్ చేసుకోవాలి. కోర్టులో మీరు వాటి మీద విచారణ ఈరోజు జడ్జి గారి ముందు హాజరుపరిచినప్పుడు వాటికి సంబంధించినటువంటి ఆధారాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. ఇలాగా చెక్ చేసుకొని కోర్టులో ఫైట్ చేయాలి. ఒకవేళ నిజంగా మీరు జెన్యున్గా ఫైట్ చేస్తున్నారని ప్రజలు భావిస్తే మీకు మద్దతు ఇస్తారు. అంతేగాని టీవీ షోల దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేస్తా, దమ్ముంటే చంద్రబాబు నాయుడు రమ్మను, లేకపోతే నేను దుర్గ గుడి దగ్గర ప్రమాణం చేస్తా, దమ్ముంటే చంద్రబాబు నాయుడు రమ్మను, తిరుపతి రమ్మను, ఇవన్నీ ఎకిలి మాటలు మాట్లాడితే, ఎకిలి వ్యవహారాలు మాట్లాడితే ఎకిలితనంగానే ఉంటుంది. అంటే దేవుడి దగ్గర ప్రమాణం చేస్తే మీరు పాప ప్రక్షాళన అయిపోతారు, అంటే నిజాలు అవుతాయి అని అనుకుంటాం అనేది తప్పు. నేను ఇంకో ముఖ్యమైన మాట చెప్పేది ఏంటంటే, గత 5 ఏళ్లలో మీ ఆయన అధికారాన్ని చూసి విచ్చలవిడిగా ఎగిరిపోయాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడాడు, జోకర్గాళ్ళలాగా బిహేవ్ చేశాడు. అప్పుడు ఎప్పుడు కూడా మీరు మీ ఆయన్ని కంట్రోల్ చేయాల, మీ ఆయన్ని కనీసం ఇది తప్పు అని చెప్పలా. కానీ ఈరోజు మాత్రం తప్పు అని అంటున్నారు.